ఇంతవరకు యాభై కోట్ల మంది ప్రయాణికులు ప్రయాణించడం జరిగింది ఇది మంచి శుభదినంగా మనం చెప్పుకోవాలి ఎందుకంటే హైదరాబాద్ మెట్రో ప్రాజెక్టు గురించి మేము ముందు రెండు వేల ఎనిమిదిలో ఒకసారి మొదటి యత్నం చేయటం జరిగింది ఆ యత్నంలో అన్ఫార్చునేట్లీ మెటాస్ వారు ఫెయిల్ అవ్వటం ఆ తర్వాత మరలా రెండు వేల పదిలో ఈ ప్రాజెక్టుని ఎల్ఎన్టీ వారికి ఇవ్వటం రెండు వేల పన్నెండులో అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ప్రాజెక్ట్ని రెండు వేల పన్నెండు జూన్లో మొదలుపెట్టి రెండు వేల పదిహేడు నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీకి మొదటి ముప్పై కిలోమీటర్లు మియాపూర్ నుంచి ఎల్బీ నగర్ వరకు మనం ప్రారంభించడం జరిగింది అప్పుడు ప్రధాని గారి చేతులతో ఆ ప్రారంభోత్సవం జరిగింది అక్కడి నుండి ఐదు దశలుగా మొత్తం రెండు వేల ఇరవై నాటికి కంప్లీట్ మొత్తం అరవై తొమ్మిది కిలోమీటర్ల ప్రాజెక్ట్ను మనం కంప్లీట్ చేయడం జరిగింది అయితే అన్ఫార్చునేట్లీ కోవిడ్ వల్ల దాదాపుగా మనకి రెండు సంవత్సరాలు పోయింది అంటే యాక్చువల్గా జరిగింది ఐదు సంవత్సరాల గత ఐదు సంవత్సరాలు మీరు తీసుకుంటే టు ఆల్ ఆఫ్ యూ టుడే విఆర్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ టు సెలబ్రేట్ దిస్ ఫిఫ్టీ క్రో ప్యాసెంజర్స్ వేస్ ఎస్ పర్ఫార్మ్ ఇన్ ద హైదరాబాద్ మెడ్రోమ్ అండ్ దిట్స్ అ గ్రేట్ అచీవ్మెంట్ ఫర్ అస్ ఎస్పెషల్లీ ఇన్ టర్మ్స్ ఆఫ్ ద carbon uh, reduction that has happened to the city. It's a great achievement for us. And I would like to thank on this occasion, all the passengers, all the netizens of Hyderabad for uh, trusting us and performing their journeys. And as Mr. Enves already mentioned, when the more and more connections are uh, connected, I think the passenger count is going to increase very drastically and more and more uh, uh, carbon footprint will come down and saving of the hydrocarbon fuels will be coming down. And this is going to be most livable city with the plans that are coming with the present government i would like to